ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆదివారం నిర్వహిస్తున్న గ్రూప్ 2 స్క్రీనింగ్ టెస్ట్ పరీక్షలకు ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేసిన పరీక్షా కేంద్రాల వద్ద ఎటువంటి అసౌకర్యం కలగకుండా, పరీక్షలు రాసే అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి పటిష్టమైనటువంటి పోలీస్ బందోబస్తును ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఏర్పాటు చేశారు. ఏలూరు సర్ సిఆర్రెడ్డి కళాశాల, సిఆర్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్న పరీక్షా కేంద్రాల వద్ద ఏర్పాటు చేసిన బందోబస్తును ఆకస్మికంగా తనిఖీ చేశారు. పరీక్ష రాసే అభ్యర్థులు ఎటువంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ, ఎలక్ట్రానిక్ వాచ్లు కానీ, సెల్ ఫోన్ కానీ పరీక్షా కేంద్రాలకు అనుమతించకుండా క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్న విషయాలపై అధికారులకు తగిన సలహాలు, సూచనలు, ఆదేశాలు ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి మాట్లాడుతూ ఆదివారం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు గ్రూప్ 2 స్క్రీనింగ్ టెస్ట్ ఎగ్జామినేషన్ జరుగుతున్నట్లు, అన్ని పరీక్షా కేంద్రాల వద్ద పోలీస్ పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు, అభ్యర్థులందరూ పరీక్ష ప్రశాంతంగా రాయాలని తెలిపారు.
హాల్ టికెట్, ఐడి ప్రూఫ్, ఒక పెన్ తప్ప ఇంకేం టికెట్, ఐడి ప్రూఫ్, పెన్ తప్ప ఇంకా వేరే ఏమి ఉండకూడదు. సెల్ ఫోన్ డిపాజిట్ చేసుకోండి ఇక్కడ.
లేడీస్ రైట్ సైడ్ రండి అమ్మా, లేడీస్ రైట్ సైడ్ రండి. అమ్మా, ఇటు చూడండి.
పర్సులు అది ఉంది ఇది ఉందని చెప్పొద్దు, మీకోసం పెడుతున్నాం. ఎవరి పర్సులు లేవు ఇక్కడ. ఏమన్నా ఉంటే తీసేసుకో.
అయిపోతారు కరెక్ట్ గా. ఏదో సినిమాకి వచ్చినట్టే.
ఆ నెంబర్ దానికి
బళ్ళు అలా తీసేయండి. డ్రాప్ చేసిన వాళ్ళు ఎవరు ఇక్కడ కనపడకూడదు. ఇక్కడ 144 ఉంటుంది. ఇక్కడ మీరు డ్రాప్ చేసాక మీరు వెళ్ళిపోవాలి. ఈ బళ్ళు రోడ్డు మీద పడ్డాయి, పడతాయి.
బాబు గేట్ క్లోజ్ చేస్తాను ఇక్కడ. 2 ఇంకా 5 మినిట్స్ గేట్ క్లోజ్ అయిపోతే లాస్ట్ 5 మినిట్స్. ఫాస్ట్ వెళ్ళండి, చాలా లేట్ వస్తారు మరి. ఇంకా లేట్ అవుతుంది చూడండి. బాబు రైట్ సైడ్కి వెళ్ళు, రైట్కి వెళ్ళు, రైట్కి వెళ్ళు. లేడీస్ లెఫ్ట్ రండి, లెఫ్ట్ రండి, టైం లేదు.